So hi hello నమస్తే డార్లింగ్స్. అక్కడ monkey ఉంది కదా, ఎవరో పాపం కొట్టినట్టున్నారు ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి చేతులకు దెబ్బలు తాకినాయి, తలకు వచ్చేసి మొత్తం రక్తం రక్తం అయింది. చేతి అయితే ఒకటేసారి కట్ కట్టులాగా అయింది, ఒకటేసారి కట్ అయిపోయేలాగా ఒకటేసారి నరుకుతాం చూడు, ఆ నరుకుడు పడింది పాపం. చాలా బాధేస్తుంది అసలు, పెయిన్ ఎలా భరిస్తుందో కానీ ఆ ఫేస్ చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది.
ఈ ఈ పెద్దమ్మ
మనం అసలు కొంచెం దెబ్బ తాకితేనే అస్సలు తట్టుకోలేము. ఆ ఫేస్కి అయితే మొత్తం ఈగలు వాలుతున్నాయి.
ఇప్పుడు మొత్తం కరెంట్ లేకపోతే
అస్సలు ఎలా భరిస్తుందో పెయిన్ కానీ నాకైతే చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా పాపం. అసలు
టమోటా ఇక్కడ టమోటా ఇక్కడ
దాన్ని ఎవరో కొట్టినట్టున్నారు ఫ్రెండ్స్. చూడు నోరుతోటి ఎలా పీక్కుంటుందో, గోర్లతోటి పీక్కుంటుంది అది. అసలు ఎంత పెయిన్ భరిస్తుంటుందో కానీ ఆ దేవుడికే తెలుసు. చూడు నోరుతో ఎలా, అసలు చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్ నిజంగా అంటే, రియల్గా ప్రామిస్. ఇప్పుడైతే దీనికి ఆహారం అయితే ఏదో ఒకటి ఇవ్వాలి నేను, కాబట్టి ఇప్పుడు ఒక టమోటా అయితే ఇచ్చిన, టమోటా తింటుందేమో, తింటుంది. ఫుల్ ఎంజాయ్ చాలు, ఇంకా ఎంజాయ్ పండుగ.
ఇచ్చి తింటది.
దీనికి దెబ్బలు తాగడానికి కారణం ఒక ఎవరన్నా కొట్టిండొచ్చు, లేకపోతే పైనుంచి ఒకవేళ కింద పడి ఉండొచ్చు. కానీ కొడితే మరీ ఇంత ఎవరు కొట్టలేదు అనుకుంటా, పైనుంచి కింద పడింది నాకు తెలిసి. ఏం చేస్తాం పాపం.
కరెంట్ తాకింది దీనికి.
దాని మూతి చూడు ఫ్రెండ్స్, పాపం అస్సలు ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది.
మొత్తం
ఓకే, టమోటా అయితే ఫుల్ ఎంజాయ్ పండుగ దుమ్ము లేపుతుంది.
నాకు పన్నాన్ని టమోటా
చూడు ఫేస్కి మొత్తం ఫేస్కి అయితే రక్తం రక్తం, అసలు కళ్ళు కనపడట్లేదు అసలు. ఎంజాయ్ పండుగ.
కోతులు బరికినేటేనా
కరెంటు పడితే చచ్చిపోవు.
పాపం టమాటా పండు బాగా తింటుందిలే.
దీని కింద పండుకునేది.
ఈడ వండుకుంటే పొద్దున్న తోలి మళ్ళీ ఆడ పోయి.
పైకి తోలితే పైకి వచ్చి ఆడ పండుకునేది. చీమలు బార్లు బార్లు పట్టినాయి. ఏందబ్బా అని చూస్తే ఇది నీళ్ళు పెడితే తాగలే. నీళ్ళు చూస్తానంటే నోరు పిస్ నోరు చప్పరిచ్చింది.
కోతులు కొరికితే కూడా అంత టమాటా.